BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
గుడికల్ గ్రామంలో అంతర్రాష్ట్ర గరిక పోటీలను ప్రారంభించిన రాష్ట్ర వీరశైవ లింగాయత్ welfare and development corporation chairman why Rudragowda. Kurnool జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని గుడికల గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా గుడికల గ్రామంలో శ్రీ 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 నడువలయ్య స్వామి ఆశీస్సులతో నిర్వహిస్తున్న అంతర్రాష్ట్ర గరిక పోటీలకు ముఖ్య అతిథులుగా హాజరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వీరశైవ లింగాయత్ welfare and development corporation chairman why Rudragowda, why Purushottam Gowda, Kumar గౌడలు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వీరశైవ లింగాయత్ corporation welfare and development corporation chairman why Rudragowda ముందుగా ప్రతి కార్యక్రమంను కవర్ చేస్తున్న బీసీసీ టీవీ న్యూస్ ఛానల్కు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ గుడికల్ గ్రామంలో మొట్టమొదటిసారిగా అంతర్రాష్ట్ర గరికె పోటీలను ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటేనే రైతులు పాడి పంటలతో పండించిన ధాన్యాన్ని ఇంటికి చేర్చుకుని సంతోషంగా జరుపుకునే పండుగ సంక్రాంతి పండుగ అని, అందుకే వారి సంతోషం కొరకు అంతర్రాష్ట్ర గరిక పోటీలను పెద్ద ఎత్తున ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ పోటీలలో గెలుపొందిన జతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ ప్రైజ్ మనీ కూడా పెట్టామని అన్నారు. అంతేకాకుండా పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన రైతులకు భోజన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, మాజీ town bank chairman BN Nagaraju, మాధవులు, dish Rafi, YSRCP నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, రైతులు, రుద్రగౌడ ఫాలోవర్స్ పాల్గొన్నారు.
పెద్దలుగా శాలువ వేసి ఆ యొక్క సన్మానంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. చాలా సంతోషం, మంచి గౌరవమే దక్కింది నల్లయ్య గారు మీకు.
గుడెకెల్ గ్రామ ప్రజలు నడువులై తాత మారెమ్మవ్వ సుంక్లమ్మవ్వ అల్లిపీర్ స్వామి ఆశీర్వాదంతో ఈరోజు గుడేకెల్ గ్రామము రైతులు, ఊరు గ్రామ పెద్దలు అందరూ కూడా, ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కులం కూడా కలిసి ఈరోజు ఎద్దుల పండుగని సహకరించడం ఇది గొప్ప సంతోషకరమైన విషయము. ఇదే కాకున్నట్ల ఈరోజు నాకు తెలిసినంత వరకు ఎప్పుడు జరగలేదు ఇది ఎద్దుల పందాలు మన గుడెకెల్లో. ఈ పేరు గిరికే పందాలు జరుగుతున్నవి. ఈ పేరు న్యాయంగా ధర్మంగా చేసి గుడేకెల్ రాష్ట్రంలోనే పేరు తేవాలని చెప్పి మిమ్మల్ని ప్రతి ఒక్కరిని, గ్రామంలో ఉన్న ప్రజలందరినీ నేను కోరుతున్నాను. అందరూ కూడా మన జవాబారి, పెద్ద మనుషులే కాదు, ఊర్లో ఉన్న ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు కూడా మన అందరి జవాబారి. బాగా నడిపినప్పుడే మన గుడేకెల్ పేరు రాష్ట్రానికే తెరాలని చెప్పి మీ ఈ సభాముఖం మీకు చెప్తున్నా. చాలా సంతోషకరమైన విషయం.
ఈ యొక్క శ్రీ బంగారమ్మ ఆశీస్సులతో, తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో కొన్నింటి చిన్న సాయన్న, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా వారు, తెలంగాణ రాష్ట్రం వారు సిద్ధంగా రావాల్సిందిగా కోరుతున్నాం. మీరు కూడా సిద్ధంగా ఉండాలా? 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఇంటి వాళ్ళు చూడాలా? హలో స్వామి, డ్రోన్ ఆపరేషన్ దగ్గర పెట్టుకో.
ముందుకు రావాలని 20 సెకండ్లు.
నిదానంగా దయచేసి.
ముఖ్యంగా ప్రత్యేకంగా BCC
TV news.
Electronic media మిత్రులకు అందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క గిరిక పోటీల కార్యక్రమం విజయవంతం చేయడానికి మీ యొక్క అందరి యొక్క పాత్ర ఉండాలని చెప్పేసి ఆ దేవుని యొక్క ఆశీస్సులలో విజయవంతం కావాలా, ఈ గుడికల్ గ్రామంలో మంచి పేరు రావాలని చెప్పేసి కోరుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా అంతర్రాష్ట్ర గిరిక పోటీల కార్యక్రమం నిర్వహించడం, గుడికల్ గ్రామం మొట్టమొదటిసారిగా ఈ గిరిక పోటీలు చేయడం, ఎద్దుల గిరిక పోటీలు చేయడం అనేది గుడికల్ గ్రామానికి ఒక గర్వకారణం అని చెప్పేసి తెలియజేసుకుంటాం. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడం, ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే గిరిక పోటీల్లో పాల్గొంటున్నటువంటి ప్రతి వారికి మేము కోరుకునేది ఏమంటే వారి యొక్క పూర్తి సహాయ సహకారం అందించి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసేదానికి వారి యొక్క పాత్ర ఉంటుంది. కాబట్టి వారు కూడా గ్రామము పెద్దలతో సహకరించి, ఆర్గనైజర్స్తో సహకరించి వాళ్ళంతా కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదే మాదిరిగా రైతులకు మీకు అందరికీ తెలుసు, సంక్రాంతి పండుగ అంటే పండుగల పంటలన్నీ కూడా రైతులు బాగా పండించుకొని సుఖశాంతులతో ఆరోగ్యంగా ఉన్న సమయంలో ఈ సంక్రాంతి పండుగ రావడం అనేది మన అదృష్టము, ఆనవాయితీ కూడా. ఈ యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా నా తరఫున, అదే మాదిరిగా మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఈ సంక్రాంతి పండుగ యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ గ్రామంలో మొట్టమొదటిసారి నిర్వహిస్తున్నటువంటి అంతర్రాష్ట్ర గిరిక పోటీలు విజయవంతం చేసేదానికి మీ అందరి సహాయ సహకారం కావాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి ఈరోజు సంక్రాంతి యొక్క పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
BCC ఛానల్ తర్వాత గుడేకల్ గ్రామ ప్రజలు తరపున అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.